అందరికీ నమస్కారం. పోతన భాగవతమునందలి దశమ స్కంధం నుంచి ఒక పద్యం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. విష్ణుమూర్తి యోగమాయతో ఇలా అంటాడు. నానావిధ సంపదలకు తానకమై సర్వకామదాయిని వగునిన్ మానవులు భక్తి కొలుతురు కానుకలును బలులు ఇచ్చి కళ్యాణమై. ఎన్నో విధాల సంపదలకు నిలయమై కోరికలన్నీ తీర్చే నిన్ను మానవులు కానుకలు బలులు ఇచ్చి భక్తితో పూజిస్తారు. అనేక ప్రాంతాలలో నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక అని పద్నాలుగు పేర్లతో ప్రశంసిస్తారు అని తెలిపి నీవు వెళ్ళు అని విష్ణుమూర్తి ఆజ్ఞాపిస్తాడు యోగమాయను. ఆ యోగమాయ అలాగే అని అంగీకరించి స్వామికి నమస్కరించి భూలోకానికి బయలుదేరుతుంది. ధన్యవాదాలు.